నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు జూలై మాస గోచార ఫలితాలు కుంభరాశి వారికి. ఈ కుంభరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ రాశుల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే, సంచారం రాశిలోనే రాహు సంచారం, రెండులో శని సంచారం, నాలుగులో శుక్రుడు ఇరవై ఆరు వరకు సంచరించి ఇరవై ఏడు నుండి ఐదులో సంచారం చేస్తాడు. ఇక ఐదులో గురువు సంచారం మాసం అంతా, ఐదులోనే రవి కూడా పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి ఆరులో సంచారం చేస్తాడు మాసాంతం వరకు. ఇక ఆరులో బుధుడు కూడా సంచారం చేస్తాడు. ఏడులో కుజ కేతు సంచారం చేస్తున్నారు. అయితే కుజుడు ఇరవై తొమ్మిది నుండి కన్యా రాశిలో సంచారం చేస్తాడు ఎనిమిదిలో. ఇక బుధుడు పొం జూలై పంతొమ్మిది నుండి శని జూలై పదమూడు నుండి తిరోగమనంలో సంచరిస్తారు ఈ మాసాంతం వరకు కూడా అని చెప్పటం. అయితే అనుగ్రహం గ్రహాలు శుక్ర, గుర గురు, బుధ, రవిలు ప రవి పదిహేడు నుండి అనుకూలం, ఈ నాలుగు గ్రహాలు. ఇక ప్రతికూలంగా ఉండేవి అంటే కనుక రాహు, శని, రవి పదహారు వరకు, కుజ, కేతు మేజర్గా గ్రహాలు చాలా వరకు అనుకూలం లేదు. శుక్ర, గురు, రవి మిశ్రమంగా అయితే ఫలితాలు చూద్దాం ఈ విషయాలకి. ఇక జూలై మాసంలో ఈ కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెలగా చాలా అనుకూలంగానే కనిపిస్తుంది. మిశ్రమంగా అయినా సరే సాధారణంగా కంటే హెచ్చుగానే కనిపిస్తుంది. కొన్ని గ్రహాల సంచారాలు సవాళ్లను తెచ్చిపెట్టి మరికొన్ని అభివృద్ధికి, విజయానికి అవకాశాలను కలుగజేస్తాయి అనేది చెప్పటం. ఇక ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉండొచ్చు అని సూచనలు ఉన్నాయి. ఇక ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఆరోగ్యకారకుడు రవి నెల రెండవ భాగంలో అనుకూలం, మొదటి అర్ధమాసంలో బలో బలహీనంగా ఉంటాడు ఆరోగ్య విషయాలకి. అంటే మొదటి అర్ధమాసంలో వీరికి వీరి ఆరోగ్యానికి రవి అంత మద్దతు ఇవ్వడు అనేది సూచిస్తుంది. ఇక ఆర్థికంగా చూస్తే కొన్ని ఆర్థిక ఒడిదుడుకులకి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో ఈ కుంభరాశి వారికి. అయితే ఖర్చు మరియు పొదుపు రెండింటినీ కూడా రెండింటికి అవకాశాలు ఉంటాయి. ఎంత ఆదాయం ఉంటుందో అంత ఖర్చు, మళ్ళీ అంత ఆదాయం కూడా సేమ్గా చేస్తారు, ఖర్చు ఎంతో ఆదాయం అంత. ఇక లాభస్థాన అధిపతి గురు ఐదవ ఇంట మంచి స్థితి పొంది ఉన్నాడు కాబట్టి వీరు పూర్తి చేసిన పని స్థాయి ప్రయోజనాలైతే ఎక్కువగా లాభాలు పొందేది ఎక్కువగా ఉంది అనేది సూచిస్తుంది. ఇక ఉద్యోగస్తులైతే కనుక పాలసీ ప్రకారం ఇంక్రిమెంట్లు, బోనస్లు లేదా ప్రమోషన్ మీద బకాయిలు, ఎరియర్స్ ఇలాంటి ఏ రూపానైనా సరే ఆదాయం ఉంటుంది వీరికి ఈ జూలై మాసంలో. ఈ కుంభరాశి వారికి ఆదాయ విషయాల్లో లోటు లేదు అనేది చెప్పచ్చు. ఇక కెరీర్ విషయాలకి వ్యాపారంలో ఈ నెల మొదటి అర్ధ భాగంలో వ్యాపారంలో నెమ్మదిగా పురోగతి కనిపించవచ్చు. అలాగే రవి ఆరులో సంచరించేటప్పుడు పదిహేడు నుండి కూడా విషయాలు పుంజుకుంటాయి. వ్యాపారంలో నిమగ్నమైన వారికి కూడా లేదా కొత్త ఉద్యోగాలు కోరుకునే వారికి కూడా జూలై పదహారు నుండి మంచి అవకాశాలు లభిస్తాయి అనేది సూచిస్తుంది. ఇక ఏమైనా వ్యాపారానికి సంబంధించి పెద్దగా అయితే మాత్రం పెద్ద రిస్కులు తీసుకోవడం అంత మంచిది కాదు. అలాగే సహోద్యోగులతో కొనసాగుతున్న వివాదాలు చర్చల ద్వారా పరిష్కరించాల్సి ఉంటుంది. ఎందుకంటే శత్రుత్వం, అంతర్గత శత్రువులు పెరిగేది పెరిగి శత్రుత్వ సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక విద్యార్థులు చదువు విషయమై ముఖ్యంగా కళలు, సాహిత్య రంగాల వారు మంచి ఫలితాలను చూడొచ్చు. ప్రాథమిక విద్యార్థులైతే కష్టపడేది, ఏకాగ్రత పెంచుకునేది ఎక్కువగా క కనపడుతుంది. వీరి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి ప్రాథమిక విద్యార్థుల విషయంలో. అయితే వ్యాపారస్తులు మాత్రం క్రమశిక్షణపై దృష్టి పెట్టాలి, మెరుగైన ఫలితాలు సాధించడానికి అనేది చెప్పడం జరుగుతుంది. నూతన ప్రాజెక్ట్స్కి అవకాశాలు, ప్రారంభాలకి కూడా మంచి సమయంగా కొంతవరకు అనుకూలతలు వస్తాయి. కుటుంబ సభ్యులు స్వతహాగా మొండిగా ఉండటం వలన కొన్ని సందర్భాలలో ఇబ్బందులు మాసంలో తరచుగా ఎదురు అవుతాయి, ఎదుర్కొనేది ఉంటుంది. వీరు కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే సిబ్లింగ్స్తోనూ స్నేహితులతోనూ సంబంధాలు బలహీనపడేది ఉండొచ్చు అని సూచిస్తోంది ఈ జూలై మాసంలో. దీని విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. ఈ మాసంలో విలువైన ఖరీదైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలుకి ఆస్కారం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. ప్రేమికులకు అంత అనుకూలంగా లేదు. ఈ మాటల్లో అపార్థాలకి ఆస్కారం ఉంది కాబట్టి కొంత డిస్టెన్స్ మెయింటైన్ అవ్వచ్చు ఇద్దరి మధ్య అనేది సూచిస్తుంది. ఇక ఐదవ ఇంటి అధిపతి బుధుడు ఆరవ ఇంట్లో ఉన్నాడు కారణంగా ఈ రకమైన సమస్యను ఎదుర్కొంటారు. ఇక వివాహ విషయాలకి కూడా సామాన్యంగా గోచరిస్తుంది.
వైవాహిక జీవితం గురించి, ఆనందం గురించి అయితే ఈ మాసంలో అనుకూలతలు తక్కువ. బంధం, ఆనందం బలహీనపడేదిగా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సఖ్యతగా ఉండేందుకు ప్రయత్నించాలి. చర్చలు సాగించి వారి పార్ట్నర్ని అర్థం చేసుకోవటం అనేది ఎక్కువగా ఉండాలి. ఈ కుంభరాశి వారికి జూలై మాసంలో వాహన కొనుగోలుకి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ జాతకులు తమ స్తోమతకు మించి వాహనాలను కొనకుండా ఉండాలి అనే సూచన. అంటే అప్పులు ఎక్కువగా ఉంటే ఆర్థిక భారం పడుతుంది. ఉన్నంత వరకు స్తోమతకు మించి కొనరాదు, అప్పులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్యం గురించి ప్రస్తావించాం, ఆర్థిక విషయాలు తెలుసుకున్నాం, విద్య, కెరీర్ పరంగా వ్యాపారం, ఉద్యోగం ఇవన్నీ చెప్పటం జరిగింది. కుటుంబం, సిబ్లింగ్స్, ప్రేమికుల గురించి, పార్ట్నర్ గురించి, వెహికల్స్ గురించి ఇలా అన్నింటి గురించి తెలుసుకున్నాం కదా. కాబట్టి ఎక్కడ ఏ విషయాలకి జాగ్రత్త ఉండాలో ఉంటూ ఆంజనేయ దర్శనం, హనుమాన్ చాలీసా పఠనం క్రమం తప్పకుండా చదువుతూ పఠిస్తూ రాహుకేతువులకి కుజునికి పరిహారాలు చేసుకున్న కొంత పరిస్థితులను ఎదుర్కొనే శక్తి, ఐ ధైర్యం దైవారాధన తోడుండును అనేది సూచించడం జరుగుతోంది. దైవారాధన ఎంతైనా మనసుకి ప్రశాంతత కల్పించును అనేది సూచించడం జరుగుతుంది. ఇది కుంభరాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది. కొంచెం వ్యాపార విషయాలు నెమ్మదిగా పురోగతి అందుకున్నా మళ్ళీ సాగుతాయి పదహారు నుంచి అనేది చెప్పచ్చు. నూతన ప్రాజెక్ట్స్కి అవకాశాలు. ఇక కుటుంబ విషయాల్లో స్వతహాగా మొండిగా ఉండే సభ్యులతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించటం, వారికి టైంని కేటాయించటం అనేది, ఇక ప్రాథమిక విద్యార్థుల విషయంలోనూ, ఇక ప్రేమికుల విషయంలోనూ, దంపతుల విషయంలోనూ ఇలాంటి చిన్న చిన్న సమస్యలను అధిగమిస్తూ ఈ పరిహారాలు చేసుకుంటారని ఆశిద్దాం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.